అందరికీ నమస్తే అండి. నిన్నటి నుంచి వైసీపీ నాయకులు ఏడుపు మామూలుగా లేదండి, వర్ణాతీతం అన్నమాట. వాళ్ళ బాధ మాటల్లో మనం వర్ణించడం. అందులో ముఖ్యంగా మా నల్లబాలు, నల్లబాలు అంటే పోతిన మహేష్ మాట. ఒక్కసారి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్లో విలువలు, విశ్వసనీయత, తెలుగుదేశం పార్టీ ఏం చెయ్యాలి, అబ్బో చాలా చెప్పుకొచ్చాడు. ఒకసారి వినిపిస్తా చూడండి.
మీరు నిన్న మహానాడులో కూడా తెలుగుదేశం పార్టీని విస్తరిస్తామని, తెలంగాణలో అండమాన్ నికోబార్లో విస్తరిస్తామని చెప్తా ఉన్నారు. మీరు కొన్ని రోజులు పోతే అమెరికాలో అంతరిక్షంలో కూడా విస్తరిస్తారని ప్రజలు మిమ్మల్ని విమర్శిస్తా ఉన్నారు.
మరి మా ఇష్టం అండి, అండమాన్లో కాకపోతే ఎక్కడన్నా విస్తరించుకుంటాం, అవునా?
ఏది పడితే
అది తెలుగుదేశం పార్టీ ఇష్టం, చంద్రబాబు నాయుడు గారి ఇష్టం. మీకేం నొప్పి, నీకేం వచ్చింది పోతిన మహేష్? మనం నికరంగా ఒక పార్టీలో వెళ్ళలేం కదా మనం, అవునా? ఈ ఎన్నికల ముందు సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, కట్టె కాలేంత వరకు, ఈ ఊపిరి ఆగిపోయినంత వరకు, నేను తెల్లగా అయ్యేంత వరకు జనసేన పార్టీలోనే ఉంటాను. ఆ లేదు వేరే పార్టీ జెండా ఏదైనా పట్టుకుంటే కనుక కొబ్బరి బొండాలు నరికే కత్తితోటి నా చెయ్యి నరికేయండి అన్నావు. అన్నావా లేదా? అన్నాడండి. ఏమైంది? జనమోహన్ దాకా జగన్మోహన్ రెడ్డి అమలాపురం తిట్టి నువ్వు ఇవాళ అక్కడికి వెళ్ళి ఇటు విమర్శిస్తున్నావు. దరిద్రం అంటే నీది. నీది ఎంత దరిద్రం అంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఈ మధ్యలో ప్రభుత్వం మీద పోరాడు, మళ్ళీ నీ కర్మగాలి ఇప్పుడు కూడా ప్రభుత్వం మీద పోరాటం అంటున్నావు, అంతేనా? అని మన చెత్త అంతా మనకి ఎందుకంట, మనం ఏమి ఆడాలో అది ఆడాలి.
అని మహానాడు సాక్షిగా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నారు. అందుకే ప్రజలు మీరు చెప్పే మాటల్ని ఎక్కడ కూడా పరిగణలో తీసుకోకుండా మిమ్మల్ని విమర్శ చేస్తా ఉన్నారు, విమర్శ చేస్తా ఉన్నారు. మహానాడులో మీరు ఎజెండాలో పెట్టాల్సినటువంటి అంశం చాలా ప్రధానమైన అంశం కూడా పరిగణలో తీసుకోవాలి. అసలు తెలుగుదేశం పార్టీ ఒంటరిగా ఎన్నికలకి ఇప్పుడు వెళ్తుంది.
నీకెందుకయ్యా నాకు అర్థం కావట్లేదు. తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకుంటే నీకెందుకు, పెట్టుకోకపోతే నీకెందుకు? అసలు నువ్వు ఏ పార్టీలో ఉంటావో నీకే నికరం ఉండదు కదా. నువ్వు చెప్పగలుగుతావా నీ శాశ్వతంగా నేను వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉంటాను అని చెప్తావా? చెప్పలేవు. కొన్ని వేరే పార్టీలోకి వెళ్ళి ఆ పార్టీలోనే ఉంటాను నువ్వు చెప్పగలుగుతావా? చెప్పలేవు. అసలు నీకెందుకు అని అడుగుతున్నావు, నీకు సంబంధం లేని వ్యవహారం కదా. తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకుంటుందా పెట్టుకోదా అనేది నీకు సంబంధం లేని వ్యవహారం, నీకు సంబంధం లేని విషయం అది. ఇక్కడికి వచ్చి పెట్టుకుంటుందా పెట్టుకోదా అది కదా చెప్పాల్సింది. ఆ నీలాంటి పకుడిగలు అందరూ వస్తే దారిలో చెప్పుకుంటూ కూర్చుంటారు ఇక్కడ.
వెళ్ళి అధికారంలోకి ఒంటరిగా వచ్చేలాగా ఎప్పుడు ప్రణాళికలు వేస్తుందనే అంశాన్ని మీరు మహానాడు ఎజెండాలో పెట్టారా, పెట్టలేదా? లేదా పొత్తులతోనే ఎప్పుడు ఎన్నికలకు వెళ్తామని చెప్తారా? ఎజెండాలో ఈ అంశాన్ని చేరుస్తారా, చేర్చరా?
అసలు నీకు ఎందుకు చెప్పాలని అడుగుతున్నావు? ఇప్పుడు మా నాయకుడు ఇష్టం, మా కార్యకర్తలు ఇష్టం, అంతే కదా. మేము పొత్తుకి ఆహ్వానిస్తే మాతో పాటు అంటే తెలుగుదేశం పార్టీతో పాటు కలిసి రావడానికి రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు ముందుకు వస్తే ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ కదా. వైసీపీ పార్టీ పొత్తుకి ఆహ్వానిస్తే ఏ ఒక్క పార్టీ అయినా సరే ముందుకు వచ్చి మేము మీతో పొత్తు పెట్టుకుంటాం, మేము మీతో కలిసి నడుస్తాం అని చెప్పేసి ఏ ఒక్క పార్టీ అయినా సరే అడుగుతా, ఒక్క పార్టీ ఒక్క పార్టీ నుంచి ఇదిగో పలానా పార్టీ మాతో పొత్తు పెట్టుకోవడానికి ముందుకు వచ్చిందని చెప్పేసి చూపించగలుగుతావా? చూపించలేరు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి అక్కడ దొంగయే, పదహారు నెలలు జైల్లో చెప్పుకొడుతున్న దొంగ, దొంగతో బుద్ధున్నాడు ఎవడో పొత్తు పెట్టుకోడు, అవునా కదా? కానీ తెలుగుదేశం పార్టీకి క్రెడిబిలిటీ ఉందండి. ఒక పిలిపిస్తే పొత్తుకి ఏ పార్టీనైనా సరే ఆహ్వానిస్తే కళ్ళు మూసుకొని తెలుగుదేశం పార్టీతో పాటు నడుస్తారండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఒక పిలుపు కాదు, వెళ్ళి కాళ్ళ బేరాలతో అంటే కాళ్ళు అట్టుకుని బతిమాలినా సరే చిచి అవతల పో అంటారు తప్పితే పొరపాటును కూడా వైఎస్ఆర్సీపీ పార్టీతో ఎవడో పొత్తు పెట్టుకోడు. అది మీకున్న వాల్యూ. అదేదో మీరు గొప్పగా మా అన్న సింహం, సింగిలు, పులిందరు పులి, పులిహార పులి ఇలా కవర్ చేసుకుంటున్నారు. కానీ వాస్తవానికి మీకు కూడా తెలుసు కదా, ఒకవేళ మనం పొత్తుకి వెళదాం, పొత్తు పెట్టుకుందాం ప్రయత్నం చేసినా సరే మనతో కలిసి నడవడానికి ఏ పార్టీ కూడా ముందుకు రాదు అన్న సంగతి మీకు కూడా తెలుసు. అది తెలుసు కాబట్టి కవర్ చేసుకోవడానికి ఈ యాదవ కవరింగ్లన్నీ, యాదవ బిల్డప్లన్నీ కూడా. అసలు చెప్పమాకైనా వాళ్ళు.
ఒంటరిగా ఎన్నికలకు వెళ్తాం, అధికారం సాధిస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా తీసుకొని మేము కూడా ఒంటరిగా ఎన్నికలకు వెళ్తామని మీ మహానాడు ఎజెండాలో పెడతారా పెట్టరా ఈ అంశం?
ఈ పోటుగాడు ఇప్పుడు గుర్తుకొచ్చేసి జగన్మోహన్ రెడ్డి స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పేసి అని. నీకు జనసేన తరఫున టికెట్ ఇచ్చుంటే కనుక ఇవాళ జగన్మోహన్ రెడ్డి అదే అమలకలు తిరుగుతావు కదా, ఇవాళ ఇక్కడికి వచ్చి నిధులు తిరుగుతున్నావా? జగన్మోహన్ రెడ్డి స్ఫూర్తిగా తీసుకోవాలా? ఏ విషయంలో చెప్పు, జగన్మోహన్ రెడ్డిని ఏ విషయంలో స్ఫూర్తిగా తీసుకోవాలి? వచ్చిన మాట చెప్పగలుగుతావా? అది ఆగలేడు. మనం స్ఫూర్తిగా తీసుకోవాలి ఎందులో? ప్రదర్శన దోచేయడంలోనా? అన్యాయంగా అక్రమంగా శుభ్రంగా ఎట్ట కడితే అట్ట వచ్చిన కాడికి దొరికిన కాడికి దోచేయడంలోనా? ఎందులో తీసుకోవాలి వాళ్ళు? ఎందులో తీసుకోవాలమ్మా? రాజకీయాల్లో స్ఫూర్తి, విలువలు, విశ్వసనీయత, పైగా దాని గురించి మళ్ళీ నువ్వు మాట్లాడకూడదు. ఇక్కడ మనం మాట్లాడుకోకూడదు. గట్టిగా మాట్లాడితే మనకి ఈ విలువలు, విశ్వసనీయత, ఒకే పార్టీలో ఉండాలి, ఒకే పార్టీ నుంచి పోటీ చేయాలి, ఇలాంటి డైలాగులు నీకు సూటు కాబట్టి అది ఎవరా నిజంగా తాటి మట్ట నిజంగా నాకు అర్థం కావట్లా.
ఇప్పుడు ఉదాహరణకు మేము ఉన్నామండి, జగన్మోహన్ రెడ్డిని మేము రాజకీయంగా విభేదిస్తామండి. జగన్మోహన్ రెడ్డిని మేము చాలా సందర్భాల్లో విమర్శించి విమర్శిస్తాం కూడా. ఒకవేళ మాకు పరిస్థితులు అనుకూలించకపోతే అన్నీ మూసుకొని ఇంట్లోనే కూర్చుంటాం, కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం వత్తాసు పలకమండి. ఇది ఫిక్స్, ఇది గుర్తుపెట్టుకుని బాగా. ఒకవేళ మాకు పరిస్థితులు అనుకూలించలేదు, అది వ్యక్తిగతంగా కావచ్చు, ఇతర కారణాలు కావచ్చు, ఏ కారణాల చేత అయినా సరే, ఒకవేళ రాజకీయాల గురించి మాట్లాడకూడదు అనుకుంటే మాట్లాడుకుంటూ ఇంట్లో కూర్చుంటాం, కానీ జగన్మోహన్ రెడ్డి జైకొట్టంగా. ఒకవేళ అలా ఎవరన్నా అన్నారనుకో, చిచి నిన్నగా మాట్లాడక జగన్మోహన్ రెడ్డి తిట్టి ఇలా జగన్మోహన్ రెడ్డి పొగుడుతున్నాడు రా, వీడి మనిషి కాదు అని చెప్పేసి మా మొహమ్మ తుప్పు నువ్వేస్తారా లేదా? మరి అలాంటిది ఏమైనా సిగ్గు అనిపించట్లేదా? గత ఐదేళ్ళు తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు వాళ్ళతో పాటు నువ్వు, నీ కార్యకర్తలతో పాటు నువ్వు అంతకంటే ఎక్కువగా విమర్శించావు కదా జగన్మోహన్ రెడ్డిని. ఇవాళ నీకు సడన్ గా జగన్మోహన్ రెడ్డి ఎందుకు వీడు చూడైపోయాడు? ఎందుకు అయిపోయాడు? మన రాజకీయం కోసం. సో పట్టు మనం మన వేళం కానీ మనం ఎదుటోడికి ఉపన్యాసాలు, నీతులు, ఇలాంటి సొల్లు డైలాగులు, మహానాడులో అది పెట్టండి, ఇది పెట్టండి, ఇది తీర్మానం చేయండి, ఇది పెట్టారా అడిగే రైట్స్ మీకు లేవు. ఒకవేళ నువ్వు నిజంగా తెలుగుదేశం కార్యకర్త అయితే నీకు సమాధానం చెప్తారేమో. నువ్వు తెలుగుదేశం నాయకుడు కార్యకర్త అయితే నీకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వచ్చిండేదేమో. ఎవడో ఒక అడిగాడు, ఎవరో పార్టీలో ఉంటే రేపు పొద్దున్న ఇంకో పార్టీలో ఉంటాయి అంతేనా? నీళ్ళందరూ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే సమాధానాలు చెప్తారా? అసలు నీ మాట్లాడాలా కానీ నేనంటే ఏదో ఊరికే పల్లె ఏదో చేశాడని చెప్పేసి అని ఖాళీగా పెడుతున్నాం కాబట్టి ఏదో నీ గురించి మాట్లాడడం కానీ, లేదంటే టైం బొక్క వ్యవహారం చెప్తా కూడా. నీ గురించి ఐదు నిమిషాలు మాట్లాడితే బొక్క అంటే నేను మళ్ళీ ప్రత్యేకించి పది నిమిషాలు మాట్లాడతాను. ఏం ఉండదు. ఎందుకనే నువ్వు మాట్లాడితే సోళ్ళు అంటే నేను మాట్లాడ అంతకన్నా పెద్ద. కాబట్టి ఏంటంటే ఈ అప్ప బాయకవర్లు ఇక్కడతో కట్టి పెట్టేసి ఈ విలువలు, విశ్వసనీయత ఇలాంటి కార్యక్రమాలు పక్కన పెట్టారు.